ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఎప్పుడు ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నా కళ్ళలోకి చూస్తూ ఇప్పుడే నువ్వు నన్ను తాకమ్మా, నీ సమస్యలన్నిటినీ కూడా కారణాన్ని చెప్తాను, నిర్లక్ష్యం చేయకు బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి మన సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మనకు భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే సాయినాథుని యొక్క పూర్తి సందేశం వినాలి అని అనుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా నిజంగా అదృష్ట భాగ్యం అనేది కలుగుతుంది. కనుక వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు ఈ సందేశం తాలూకు పూర్తి ఆంతర్యం అనేది అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అని వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది కూడా అక్క మీరు ఇచ్చే సందేశాలు బాబావారు మాకు మీ ద్వారా ఇస్తున్న ప్రతి ఒక్క అంశము కూడా మా జీవితాలకు ఎంతగానో సహాయకరంగా ఉంటుంది. నేను పదే పదే గురి ఎందుకు ఇన్నిసార్లు చెప్తూ ఉన్నాను అంటే కనుక, నేను చాలా కష్ట సమయంలో ఉన్నప్పుడు నాకు ఎంతగానో దీని నుంచి చాలా అంటే చాలా ఉపశమనం కలిగింది అక్క అని చెప్తూ ఉన్నారు. నిజంగా అండి, ఈరోజు మెసేజ్ వచ్చింది ఏంటి అంటే, పొద్దున్న పొద్దున్నే నేను ఎప్పుడు నేను చూస్తానా, ఏ మెసేజ్ నా కోసం ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తానండి అని చెప్పి చాలా పెద్ద మెసేజే పెట్టారండి. మొత్తం చెప్పడానికైతే వీలవ్వలేదు, కానీ నాకు గుర్తున్నది చెప్పాను. మీరు మీకు వేల వేల ధన్యవాదాలు. ఈ నేను మీ సందేశాల వల్ల నాలో ఎంతో మార్పు కలిగింది అని చెప్పి చాలా చక్కగా చెప్పారండి. నాకైతే నేను మళ్ళీ ఆ మెసేజ్ అనేది మీకు ఫార్వర్డ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఇంతగా మీకు నచ్చినప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తూ ఉన్నారు. మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే నమ్మకంతో బాబావారి సందేశాలను ఆలకించడానికైతే ప్రయత్నం చేయండి. ఇక సాయినాథుని సందేశాన్ని విషయానికి వస్తే కనుక, బిడ్డ నువ్వు నా కళ్ళల్లోకి చూడమ్మా, నా కళ్ళల్లోకి చూసి అలాగే నా కళ్ళను రెండు నిమిషాలు గమనించు. నీ జీవితం మొత్తం కూడా నా కళ్ళల్లో నీకు కనిపిస్తుంది. ఎందుకు తల్లి కళ్ళల్లో ఆ రకమైన కన్నీటిని తెప్పించుకుంటున్నావు? నీకు ఏం అన్యాయం జరిగిందమ్మా అని చెప్పి, ఏం బాధలు పడుతున్నావు అని చెప్పి నువ్వు నడి సముద్రంలో ఉన్నట్లుగా ఎందుకు ఇంత బాధపడుతున్నావు బిడ్డ? ఈరోజు నువ్వు నువ్వు ఎన్ నన్ను తాకావు కదా తల్లి. ఎంతటి బలశాలి అయినా సరే, ఎంతటి శక్తివంతుడైనా సరే, శక్తిమంతుడు తను ఎంతటి బలశాలి అది చూసిన బల హనుమంతుని గురించి తెలుసుకో, ఆయన ఎంత బలశాలి, ఆ స్వామివారిని తన శక్తి అంటే ఏమిటో, తన బలం ఏంటో, తను ఏ విధంగా ఎందులోనైనా సరే నెగ్గగలుగుతారో, అంతటి ధైర్యం అనేది ఉందో స్వామివారికి తెలియకు తెలియకపోతే చెప్తే కానీ, అలాగే నీలో ఉన్న ధైర్యం ఏంటి, నీలో ఉన్న ప్రతిభ ఏంటి, నీలో ఉన్న నలుగురికి సమాధానం చెప్పగలిగే అంత శక్తి ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి శక్తి లేని శక్తి హీనురాలిలాగా నా ముందు నువ్వు చాలా బాధతో నిండి ఉండి చూస్తున్నావు. కనుకనే నేను ఈరోజు ఆంజనేయ స్వామి గురించి చెప్పానమ్మా. బిడ్డ ఏం పర్వాలేదు, ఎందుకంటే ఒక తండ్రి ముందు తన బిడ్డ బాబా నాకు ఈ సహాయం చెయ్యి అని చెప్పి నోరార అడిగినప్పుడు ఆ తండ్రి తన బిడ్డకు సహాయం చేయడానికి కొంచెం కానీ ఆలోచిస్తారా చెప్పు? ఒక్కసారి తల్లి బిడ్డ, అలాగే ఈ తండ్రి ఉన్నంత కాలం నీకు ఎటువంటి దిగులు లేకుండా చేస్తానమ్మా. తల్లి, నువ్వు నడి సముద్రంలో ఉన్నట్లుగా ఎందుకు ఇంత బాధపడుతున్నావు? అసలు ఈ సముద్రంలో నేను మునిగిపోతానేమో, నన్ను కాపాడడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. అయ్యో, ఈ నీటి సాంద్రతకు, ఈ నీటి శక్తికి నా ప్రాణం కూడా పోతుంది. అయినా కానీ నన్ను పాపం అనే వాళ్ళు లేరు అన్నట్లుగా నువ్వు బాధపడిపోతూ ఉన్నావు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నువ్వు ఉంది నడి సముద్రంలో కాదు, నడి ఇంట్లో. నీ చుట్టుపక్కల ఎటువంటి అలలు లేవు, ఎటువంటి నీకు హాని చేసే జీవులు కానీ లేవు. నువ్వు ఒక్కదానివే ఒంటరిగా ఉన్నావు. కానీ నీ మనసులో రకరకాలైనటువంటి ఆలోచనలు, రకరకాలైనటువంటి ప్రశ్నలు, ఎన్నో అనుమానాలు, ఇన్ని రకాలైన సరే సమస్యలన్నింటినీ కూడా నీ మనసులో నువ్వు ఉంచుకుని నన్ను ఎందుకమ్మా నిందిస్తున్నావు? బిడ్డ, ఏ సమస్యకైనా సరే కానీ మూలం నీ మనసు నుంచే మొదలవుతుంది. నువ్వు మనసులో నాకు ఏ సమస్య లేదు, ఏ సమస్య వచ్చినా కూడా చాలా సునాయాసంగా ఆ సమస్య నుంచి నేను బయటపడగలను, నన్ను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు అనేటటువంటి ధైర్యం అనేది నీలో ఉంటే ఏ సమస్య అయినా సరే నీ యొక్క కాలి గోటికి కూడా తాకలేదు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో బిడ్డ. నీకు ఈరోజు ఇవన్నీ కూడా చెప్పడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు నీలో ఉన్న శక్తిని మరచిపోయావు. ఆంజనేయ స్వామి కూడా అంతే, తన సంకల్పాన్ని నువ్వు ఎట్లా నెరవేర్చుకున్నారో నువ్వు మర్చిపోయావు. అసలు నువ్వు పట్టింది పుట్టిందే బాధలు పడడానికి అన్నట్లుగా నీ జీవితం మొత్తాన్ని కూడా కన్నీటికి అంకితం చేసేస్తున్నావు. ఎందుకు ఉన్న ఈ ప్రశాంతకరమైన జీవితాన్ని చేతులారా కూడా దుఃఖంతో నింపుకుంటున్నావు. బిడ్డా వద్దమ్మా, వద్దు, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఒక తెల్లటి కాగితం ఎంత చక్కగా ఉంటుందో, ఎంత నిర్మలంగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అదే కాగితం మీద పిచ్చి పిచ్చి గీతలను గీసుకుని, పిచ్చి పిచ్చి రాతలను రాసుకుని ఆ కాగితాన్ని నలిపి పడేసేసి ఒక డస్ట్బిన్లో పడేసినట్లుగా మనసుని నువ్వు పాడు చేసుకోవద్దు బిడ్డా. ఆ తెల్లటి కాగితాన్ని అలాగే ఉంచుకో. ఏ మచ్చ ఏ మరక కూడా అంటనివ్వకు. ఏ యొక్క చెడు శక్తి నీ కంటిని యొక్క తెల్లటి కాగితం మీద పడనివ్వకు. ఇక్కడ తెల్లటి కాగితం అంటే నీ మనసు. నీ మనసుని శుద్ధిగా ఉంచుకోవడం కేవలం నీ ఆలోచనలతోనే మొదలవుతుంది తల్లి. కష్టాలు అనేవి ప్రతి మనిషికి ఉంటాయమ్మా. సాక్షాత్తు భగవంతుడైన ఆ శ్రీరామచంద్రమూర్తి ఎన్ని కష్టాలు పడ్డాడు చెప్పు. సాక్షాత్తు ఆ సీతమ్మ తల్లి ఎంత నరకాన్ని చూసింది. ఎంతో ధనవంతుడైన రాముల వారు చివరికి అడవులలో వనవాసం చేయాల్సి వచ్చింది. ఆ తల్లిని ఆ శ్రీరాముడు అవమానించారు అని చెప్పి, అనుమానించారు అని చెప్పి తను అగ్నికి అంటే భూదేవిలో, అంగలి భూదేవిలో వెళ్ళిపోయింది. మా భూదేవితో కలిసిపోయింది అమ్మా. ఇంతటి కష్టాలు భగవంతుడే అనుభవించినప్పుడు మానవ మాతృరాలివి నువ్వెంత చెప్పు. ఒక్కసారి ఆలోచించు. ఏ కష్టాన్నైనా సరే, ఏ నష్టాన్నైనా సరే, ఏ దుఃఖాన్నైనా సరే పూర్తిగా తొలగించుకునే నీ శక్తి అనేది నీలో దాగి ఉంది బిడ్డా. ఆ శక్తి అనేది నీకు మాత్రమే తెలుస్తుంది, కానీ ఆ శక్తి నీలో లేనట్లుగా నువ్వు ఉంటున్నావు. నీలో ఉన్న శక్తిని నువ్వే గుర్తించడం లేదు. నీ మనసుని ధైర్యంగా మలచుకో. ఈ సృష్టిలో ఒక్క ధైర్యం అనేది మనిషి దగ్గర ఉంటే ఎటువంటి కీడు ఆ మనిషిని తాకలేదు అని చెప్పి గుర్తుంచుకో. సుఖాన్నైనా, సంతోషాన్నైనా, దుఃఖాన్నైనా, బాధనైనా కానీ అన్నింటినీ కూడా సమానంగా చూసుకో. మనసులో ఎటువంటి ఈర్ష్య అసూయలను రానివ్వద్దు తల్లి. నువ్వు ఆ శక్తివంతుడైన హనుమంతుడిని ఈరోజు మనం తలుచుకున్నాము. నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కారాన్ని నీకు చెప్తాను ఈరోజు. ఆ హనుమంతుల వారి మాట ఏంటి అంటే గనక, సమస్యలన్నింటికీ కూడా కారణం, ప్రధాన కారణం నీ మనసే. నీ మనసు ఆలోచించే దాన్ని బట్టే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ మనసుని నువ్వు సంతోషంగా మార్చుకుంటే నీ జీవితం కూడా సంతోషంతో నిండిపోతుంది. ఆ మనసుని నువ్వు ధైర్యంగా మలచుకుంటే నీ జీవితంలో నిన్ను ఎవ్వరు కూడా నిన్ను వచ్చి తాకడానికి కూడా భయపడతారు. తల్లి, రేపే బిడ్డ నువ్వు ఈరోజు పౌర్ణమి గడియలు వెళ్ళిపోయి శనివారం వచ్చింది కదా, రేపటి రోజున ఈరోజు ఆదివారం ఈ చిన్న పని చేసుకో తల్లి, కష్టాల నుంచి బయటపడిపోతావు. ఆంజనేయ స్వామి యొక్క అభయం అనేది నీకు దొరుకుతుంది. ఇక ఆంజనేయ స్వామి అభయం అనేది నీకు దొరికిన తర్వాత నీ జీవితంలో ఎటువంటి బాధలు ఉండవు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. అయితే ఈరోజు ఆదివారం నాడు నువ్వు ఏం చేస్తావు అంటే చక్కగా నువ్వు నీట్గా అన్ని పనులు చేసేసుకుని సాయంత్రం సంధ్యావేళలో ఇల్లు అంతా శుభ్రం చేసుకున్నావు కదా, చక్కగా స్వామివారి గుడికి వెళ్ళి నువ్వు దేవుడి దగ్గర చక్కగా ఒక నీ సంకల్పం అనేది, నీ యొక్క బాధ, కష్టము, నష్టము, దుఃఖము ఏదైతే ఉందో, నీ సమస్య ఏదైతే ఉందో నువ్వు స్వామివారి ముందు పెట్టి ఆ సంకల్పం తీరి నేను ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకో బిడ్డ. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వల్ల నీ యొక్క మనసును తెలుసుకుని నీ కోరికను నెరవేరుస్తారమ్మా. నువ్వు చక్కగా వీలైనప్పుడు చక్కగా దేవాలయానికి వెళ్తూ ఉండు, చక్కగా ఆంజనేయ స్వామిని దర్శించుకుంటూ ఉండు. తమలపాకుల మాల మీద కూడా జై శ్రీరామ్ అని చెప్పి ఎప్పుడు వీలైతే అప్పుడు చక్కగా రాసుకుని ఆ మాలను స్వామివారికి అలంకరించుకుంటూ ఉండు. రేపు మంగళవారం హనుమాన్ చాలీసా చదువుకో తల్లి, కుదిరితే సుందరకాండను కూడా పారాయణం చేసుకోమ్మా. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. చక్కగా నీ కష్టాలు, నీ సమస్యలు, నీ బాధలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి బిడ్డ. ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉన్న సింధూరాన్ని చక్కగా నువ్వు ఒక డబ్బాకి తెచ్చి పెట్టుకో. నువ్వు ఏదైనా సరే ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నా లేదా ఏ పని అవసరం లేదు, ఇంకా ఏమి కార్యం కూడా నువ్వు చేయాల్సిన అవసరమే లేదు. నిత్యము చక్కగా స్నానం చేసిన తర్వాత ఆ స్వామి వారి సింధూరాన్ని నుదుటిన ధరించే ప్రయత్నం అయితే చేయి బిడ్డ. దానివల్ల నీ మీద ఏర్పడిన నరదిష్టి తొలగిపోతుందమ్మా. నకారాత్మక శక్తులు ఆ సింధూరపు యొక్క శక్తిని చూసి నిన్ను తాకటానికి కూడా భయపడిపోతాయి తల్లి. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. ఎవ్వరు కూడా నిన్ను ఏమీ చేయలేరు, ఏ నరఘోష కూడా నిన్ను తాకలేదు. ఇది ఆ యొక్క హనుమంతుని మాట తల్లి. నువ్వు ఈరోజు చక్కగా హనుమంతుని తలుచుకున్నావు కదా, మళ్ళీ రేపు మంగళవారం హనుమాన్ చాలాన్ని చాలీసాన్ని పఠిస్తూ హనుమాన్జీ చక్కగా స్వామివారి యొక్క నామస్మరణతో నువ్వు గడుపు అంటే నీ యొక్క కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోతాయి తల్లి. నీ జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగింపిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. నన్ను నమ్ము బిడ్డ. ఈ తండ్రి ఏదైనా సరే కానీ నీ గురించి ఆలోచించి మాత్రమే చెప్తానమ్మా అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. అర్థమైంది కదూ అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప అంతర్యం ఉంది కదూ, అది మీ అందరికీ కూడా నచ్చింది కదూ, అర్థమైంది కదూ. మరి నచ్చింది అర్థమైంది అని చెప్పి అనుకున్న వారందరూ కూడా నేను బాబావారు ది ఆంజనేయ స్వామి గురించి బాబావారు స్వయంగా మాట్లాడిన మాటలను గురించి మీ దగ్గర ప్రస్తావించాలి అని అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే ఒకరోజు ద్వారకామాయి నుంచి లెండి తోటకు వెళ్తూ ఉన్నారంట బాబావారు. బాబావారికి ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. అక్కడ మనకి కనిపిస్తుంది కదండి స్వామిది ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి రాగానే అసలు ఎంతో పెద్ద వర్షం పడిందంట. పడితే ఆ వర్షంలోనే అలా నుంచుని చూస్తూ ఉన్నారంట బాబావారు. అప్పుడు భక్తులు కనిపి దారిలో తారసపడి, బాబా ఎందుకలా వర్షంలో తడుస్తున్నారు, ఆంజనేయ స్వామి దగ్గరికి పైకి వెళ్ళొచ్చు కదా అని చెప్పంటే, ఆయన చాలా గొప్పవారు, ఆయన దగ్గరికి మనం వెళ్ళేంత మాత్రపాడమా పైదాకా మనకు అని చెప్పి ఆంజనేయ స్వామి గురించి ఎప్పుడు బాబావారు చాలా గొప్పగా చెప్తూ ఉండేవారంట ఫ్రెండ్స్. నేను ఆ విషయం మీతో పంచుకోవాలి అని అనుకున్నాను. అంత మాత్రమే కాదండి, నేను ఖాళీ సమయంలో వర్క్ చేసుకుంటూ ఉండగా నాకు ఈరోజు నిజంగా అంటే రాములు వారు ఎన్ని కష్టాలు పడ్డారు, నిజంగా ఆయనకి ఎంత ఆస్తి ఉంది, ధనం ఎంత, పెద్ద రాజు అయ్యుండి ఎన్ని కష్టాలు పడ్డారు, ఇవన్నీ నేను మీతో పంచుకున్న విషయాలన్నీ కూడా నాకు నాకు నేను అనుకున్నానండి. నాకన్నీ నాకు తట్టిని నేను అనుకున్నాను, ఏదో చెప్తున్నాను, ఏదో మాట్లాడుతున్నాను, ఏదో సందేశం బాబా పలికిస్తున్నారు అనుకున్నాను. కానీ నిజంగా బాబా వారే నా చేత పలికించారు అన్న ఫీలింగ్ నాకు ఇప్పటికి వీడియోలు చేయడం మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ డే నాకు ఇవాళ రోజున నాకు అనుభవం అయ్యిందండి. ఖచ్చితంగా నేను మాట్లాడడం లేదు, ఖచ్చితంగా బాబా వారే నా చేత పలికిస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మీకు వీడియోలో మాట్లాడినవన్నీ కూడా నేను వర్క్ చేసుకునేటప్పుడు నా మనసులో మెదిలిన ఆలోచనలు మీకు అందరికీ నచ్చినాయి కాదు. సర్వే జనా సుఖినో భవంతు.